మేరమ్మ యాడి మరియు సేవాలాల్ దేవాలయానికి రెండు లక్షల ఇరవై రెండు వేల విరాళం విరాళదాత ఎమ్మెల్సీ నాగర్కుంట నవీన్ రెడ్డి. కడియాలకుంట తండాలో మేరమ్మ యాడి మరియు సేవాలాల్ విగ్రహాల మరియు ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి విరాళదాతకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన గ్రామస్తులు ప్రపంచంలోని అన్ని జీవరాశులు కన్నా మానవ జన్మ ఎంతో ఉన్నతమైనదని, భగవంతుడు మనకు అన్ని సకల సదుపాయాలు కల్పించిన మానవ జీవితంలో కొద్ది కొద్దో గొప్ప పవిత్ర పుష్పము మనకు తోచింది భగవంతునికి సమర్పించుకోవాలని ఉమ్మడి పాలమూరు ఎమ్మెల్సీ నాగర్కుంట నవీన్ రెడ్డి అన్నారు. ఫారూక్ నగర్ మండలం కడియాలకుంట తండాలో బంజారాల ఆరాధ్య దైవాలైన మేరమ్మ యాడి మరియు సంత సేవాలాల్ మహారాజ్ విగ్రహాల ప్రతిష్ట మరియు ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్సీ నవీన్ రెడ్డిని గ్రామస్తులు సాదరంగా ఆహ్వానించి శాలువతో సత్కరించారు. ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి ప్రత్యేక పూజల్లో పాల్గొని దేవాలయంలోని విగ్రహాల కొరకై గతంలోని రెండు లక్షల ఇరవై రెండు వేల రూపాయల భారీ విరాళాన్ని ఇచ్చారు. ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గతంలో ప్రకటించిన భారీ విరాళం సందర్భంగా తాండవాసులు ఆయనను అభికర్ణునిగా ప్రశంసించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి మాట్లాడుతూ ప్రపంచంలో దైవాన్ని మించింది లేదని, దేవాలయాలు వలన ప్రతి మనిషిలో శాంతి చేకూరుతుందని, ప్రజల మధ్య సాన్నిహిత్యాన్ని పెరుగుతుందని, నిత్య దేవాలయ దర్శనం వలన ప్రజలకు అంత మంచి జరుగుతుందని, భారతదేశ చరిత్రలో హిందూ దేవాలయాలకు ఎంతో ప్రాముఖ్యత ఉందని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో ఫారూక్ నగర్ మండలం మాజీ వైస్ ఎంపీపీ మౌనిక హరికృష్ణ గౌడ్, కాశిరెడ్డిగూడ మాజీ సర్పంచ్ దీనశంకర్, ఉప సర్పంచ్ రేడియా నాయక్, పాపిరెడ్డిగూడ మాజీ సర్పంచ్ తాండ్రా విష్ణువర్ధన్ రెడ్డి, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు శేఖర్ పంతులు, గ్రామ పెద్దలు తావ్ సింగ్, రేవియా సేవియా, రాజు, మోహన్, రామచందర్, నరేందర్, సీను మరియు బీఆర్ఎస్ యువ నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు కడియాలకుంట తాండా సేవాలాల్ మరియు అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపనకు ఈరోజు నన్ను పిలిచినందుకు కడియాలకుంట గ్రామస్తులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అందరిపై అమ్మవారి ఆశీస్సులు అలాగే సేవాలాల్ గారి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా వాళ్ళను కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ సౌహృద వాతావరణంలో అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంత చక్కటి ప్రోగ్రాంను అందరు కలిసిమెలిసిగా చేసుకుంటున్నారు. పండగ వాతావరణంలో ఈరోజు ఇలాంటి విగ్రహాలు నెలకొల్పుడు మన పూర్వజన్మ సుకృతం. అందరూ కలిసిమెలిసి ఉండాలని చెప్పి, అందరి కుటుంబాలు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మరొక్కసారి కడియాలకుంట తాండా గ్రామస్తులకు అందరికీ మరొక్కసారి హృదయపూర్వక వందనాలు.